అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. ఆ, మనం రీసెంట్గా చూసుకుంటే కనుక అలీ ఖాన్ మెహమూదాబాద్ అనే ఒక వ్యక్తిని, ఇతను ఒక ప్రొఫెసరు. ఈయన యాక్చువల్గా ఏంటంటే ఆ, సోనీపత్ హర్యానా నందు ఏదైతే అశోక యూనివర్సిటీ ఉందో ఆ అశోక యూనివర్సిటీ నందు పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. ఎయిత్ మేన ఈయన ఒక పోస్ట్ అనేది పో- పెట్టడం జరిగింది. ఆ పోస్ట్లో ఏంటంటే కొన్ని అంశాలు ప్రస్తావిస్తే అది దేశద్రోహం చట్టం కింద ఆయనపై సెక్షన్ల మీద కే- కేసు పెట్టి రెండు కేసులు ఆయనపై నమోదయ్యాయి. B N S section one ninety six, one ninety seven, one fifty two మరియు టూ నైంటీ నైన్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఫస్ట్ ఎఫ్ఐఆర్ నమోదైతే రెండో ఎఫ్ఐఆర్ హర్యానాకి చెందినటువంటి ఆ, రూమీ భాటియా అని చెప్పేసి బీజేపీ కార్యకర్త, ఈవిడ B N S section three fifty three, seventy nine మరియు వన్ ఫిఫ్టీ టూ కింద ఈవిడపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఈయన్ని అరెస్ట్ కూడా చేసి లోపల పెట్టారు. కానీ మొత్తం ఆ, అన్ని ఆ, మీడియా ఛానల్స్ ఆల్మోస్ట్ ఏదైతే main main social media platforms ఉన్నాయో వీటి దీన్ని ఆ, ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. అసలు ఈయన పెట్టినటువంటి పోస్ట్ ఏమిటి, ఈయన మాట్లాడినటువంటి మాటలు ఏమిటి, ఈయన చెప్పింది ఏమిటి, వీళ్ళు చెప్పి వీళ్ళు మళ్ళీ దీన్ని ఏ రకంగా ఎందుకు ఈ రకంగా తీసుకెళ్తున్నారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. మీరు చూసుకుంటే కనుక ఈయన చెప్పినటువంటి మాట ఏమిటంటే ఏదైతే ప్లూరస్ట్ ప్లూరలిస్టిక్ విజన్ ఉందో ఆ విజన్ని చాలా స్పష్టంగా ఆ, సోఫియా ఖురేషి గారిని మరియు వ్యోమికా సింగ్ గారిని ఇద్దరిని కూర్చోబెట్టి ఏ రకంగా అయితే మీడియా బ్రీఫింగ్ ఇచ్చారో విక్రమ్ మిస్త్రీ గారు, ఇది ఆ, దేశం యొక్క ప్లూరలిస్టిక్ అప్రోచ్కి ఎగ్జాంపుల్ అని చెప్పి చెప్పారు. అందులో ఏమాత్రం కూడాను తప్పు లేదు. నిజంగా కూడాను ప్రతి ఒక్కరు కూడా సంతోషించిన అంశమే. ఎందుకంటే అవతల దాయాది దేశం వచ్చేసి మమ్మల్ని హిందూ ముస్లిం అని చెప్పి సపరేట్ చేద్దామని చెప్పి చూస్తుంటే ఇక్కడ ఏదైతే మతాలని వాళ్ళు టార్గెట్ చేశారో ఇదే మతాల వాళ్ళు ఇక్కడ నుంచి కంప్లీట్గా ఈ ఆపరేషన్ సింధూర్ని వాళ్ళు అడ్రస్ చేశారు అన్న సంగతి అందరికీ తెలిసింది. ఇది డిప్లొమాటిక్ లౌక్యంతో కూడుకున్నటువంటి అంశము. డిప్లొమాటిక్లో డిప్లొమాటిక్ అంశంలో ఇది ఒక మేజర్ అంశం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అప్రిషియేట్ చేశారు, అందులో ఎటువంటి తప్పు లేదు. అది చెప్తూనే ఆయన దాని తర్వాత ఏమన్నారంటే ఇదంతా బాగానే ఉంది, కానీ అంటే ఈయన ఇంతవరకు చెప్పి ఆగిపోతే కనుక అసలు అంశం ఇష్యూ ఏమి ఉండేది కాదు. కానీ ఈయన ఏంటంటే ఆ, అక్కడితోంచి ఆగకుండా దానికి ముందుకు కొనసాగుతూ ఇప్పుడు చాలామంది సోఫియా ఖురేషిని వీళ్ళని కూడాను అభినందిస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఇంతకుముందు ఏదైతే భారతదేశంలో ముస్లింలపై జరుగుతున్నటువంటి మైనార్టీ వర్గాల ప్రజలపై జరుగుతున్నటువంటి దాడులు ఏదైతే ఉన్నాయో మూక దాడులు ఉన్నాయి, వీటి సంగతి ఏంటి అని చెప్పేసి ప్రశ్నించారు. అందులో కూడాను నాకు తెలిసి అది ఆ, అంటే ఒకే ఆ అంశంలో అడగకుండా ఉండాల్సింది, కానీ అది అడిగినంత మాత్రాన అది దేశద్రోహం ఎందుకు అవుతుంది? అసలు అది ఏ ఏ రకంగా మనం దాన్ని కన్సిడర్ చేయగలము? దాని తర్వాత ఆయన ఇంకో అంశం ఏంటంటే ఆయన తీసుకొచ్చింది ఏదైతే ఆ, ఆ, ఈ యుద్ధం ఉందో ఆ యుద్ధం అనేది కంప్లీట్గా ఏంటంటే ఆయుధ పరిశ్రమలకు లాభాలు తెచ్చి పడుతుంది తప్పించి ఆ, మిగిలింది ఏమి కూడాను ఆ, జరగదు. కాబట్టి ఏదున్నా కానీ మనం యుద్ధం జరగాలని చెప్పేసి కోరుకోకూడదు అని చెప్పేసి చెప్పారు. అందులో కూడాను తప్పే ఉంది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ని ఇప్పుడు స్వయాన ఆ, భారతదేశ ప్రభుత్వమే ఆపివేసింది కదా. ఎందుకు ఆపివేసింది? ఎందుకంటే ప్రతిసారి కూడాను మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా నాన్ ఎస్కలేటరీ అన్న ఒక పదాన్ని పదే పదే విక్రమ్ మిస్రీ గారు కానివ్వండి, లేకపోతే అటు వ్యోమికా సింగ్ గారు కానివ్వండి, లేకపోతే సోఫియా ఖురేషి గారు కానివ్వండి, స్పష్టంగా ఈ అంశాన్ని అక్కడ అక్కడికి మన ఆ, వి- విదేశాంగ మంత్రి, దాని తర్వాత మన ఆ, వీళ్ళు అందరూ కూడాను యూజ్ చేసినటువంటి అంశము ఆ, పదము నాన్ ఎస్కలేటరీ మెజర్డ్. అంటే మేము చాలా తూకం వేసి నాన్ ఎస్కలేటరీ, మేము ఎక్కడ కూడాను మేము పెంచడం లేదు, మేము ఎక్కడ కూడాను దీనికి పెద్ద అంశం చేయట్లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా తీసుకొచ్చారు. కానీ ఇదంతా వదిలేసి ఈ రోజున ఈ అంశం ఇది ఒక ఫేస్బుక్ పోస్టు లేకపోతే ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టారని చెప్పేసి ఈయనకి ఈయనపై ఆ, కోర్టులో కేసు నమోదు చేసి ఈయనకి జైలుకి పంపించడం, దాని తర్వాత ఈయనకి ఆ, సుప్రీంకోర్టు ఈయన యొక్క ఆ, వాదనల్ని వినటానికి కూడాను ఆ, ముందుకు వచ్చింది. ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు జరిగినాయి. వాదనలు జరిగి ఆయనకి ఈ రోజున ఇంటరిమ్ బెయిల్ కూడాను రావటం జరిగింది. ఇదంతా చాలా ఆ, సంతోషించదగ్గ అంశం. కానీ అసలు కేసు పెట్టేంత దూరం వెళ్ళటం ఏమిటి, అసలు ఎంతవరకు సమంజసం? అదేవిధంగా మనం మాట్లాడుకోదలుచుకుంటే కనుక ఏదైతే మహారాష్ట్ర ఆ, ఉప ముఖ్యమంత్రి ఉన్నాడో అతను మాట్లాడింది ఏంటి, ఉగ్రవాదుల సిస్టర్ అని చెప్పేసి మాట్లాడాడు. ఎవరిని? సోఫియా ఖురేషి గారిని పట్టుకొని. దానిపై తర్వాత ఆయన క్షమాపణలు కోరినా కూడా కానీ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పినటువంటి మాట ఏమిటంటే, మేము మీ క్షమాపణలు కూడాను మేము స్వీకరించలేము, మీ క్షమాపణలు అసలు క్రాక్ క్రాకడైల్ టీయర్స్ లాగా ఉన్నాయి, అది ఆమోదయోగ్యం కాదు అని చెప్పేసి. దాని తర్వాత అంటే మీరు కేసు ఏది కూడా నమోదు చేయకపోతే సుమోటోగా ఆ, కోర్టులు ఆ, కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి. అంటే మీకు ఒక న్యాయము, వీళ్ళకి ఒక న్యాయము, ఇటువంటి విషయాలు జరిగినప్పుడే ఏదైతే సమాజంలో న్యాయం అనేది చాలా గొప్పది. మనం అన్నిసార్లు ప్రతిసార్లు కూడా మనం మాట్లాడుకుంటాం న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. న్యాయం అంటే ఏంటి? న్యాయం అనేది అన్ని వర్గాల ప్రజలకు సమాజంలో అందరికీ కూడాను సమన్యాయం జరగాలి. అంటే మీకు ఏదైతే న్యాయమో నాకు కూడాను అదే న్యాయంగా ఉండాలి. అంతేగాని మీరు స్వయంగా ఉగ్రవాదుల చెల్లెళ్ళు అని చెప్పి చెప్పినా కూడా కానీ మీరు ఎక్కడ కూడాను మీరు మాట్లాడటానికి, లేకపోతే ఆయనపై కేసు నమోదు చేయడానికి, లేకపోతే ఆయన అరెస్ట్ చేయడానికి మీకు గట్స్ ఉండవు. ఆయన స్వయాన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన మాట్లాడతారు. కానీ వేరే వైపు చూసుకుంటే కనుక ఈయన ఒక సోషల్ మీడియా పోస్ట్ పెట్టి ఇది ఒక ఆ, దాన్ని అభినందిస్తూనే లాస్ట్లో జై హింద్ అని చెప్పేసి పెట్టి ఆ, అంశాలు పెడితే కనుక ఈయనపై రెండు కేసులు నమోదు చేసి జైలుకి పంపించేస్తారంటే ఇది అన్యాయం. అంటే ఇటువంటి అన్యాయాలు జరిగినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ప్రజలు ఆ, ప్రతిదీ కూడాను గమనిస్తుంటారు. ఇంకో గమ్మత్తైనటువంటి అంశం ఏంటంటే హిందూ ఎడోటి ఎడిటోరియల్ ఈయన గారిపై ఏదైతే ఈయన అలీ ఖాన్ మెహమూదాబాదీ గారు ఎవరైతే ఉన్నారో ఈయనపై ఒక ఎడిటోరియల్ రాయడం జరిగింది. అసలు ఈయన ఇది చ- చాలా తప్పు అని చెప్పేసి ఒక ప్రముఖ పత్రికలో ఆ, తప్పు చేస్తే కనుక వారికి అనుకూలంగా ఎందుకని చెప్పేసి వాళ్ళు ఎడిటోరియల్ రాస్తారు? రాయరు కదా. This are the minimum common sense, but whatever it may be, ఈ రోజున ఆయనకి బెయిల్ రావడం అనేది నిజంగా స్వాగతించదగ్గ అంశం. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.